శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో మకర రాశి వారికి జరగబోయే మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి ఈ నెల గోచార గ్రహస్థితి గమనించినప్పుడు ద్వితీయ స్థానమందు శని, తృతీయంలో రాహు, పంచమంలో కుజగురులు, సప్తమంలో రవి, అష్టమంలో బుధ శుక్రులు, భాగ్యంలో కేతువు. ఇది మకర రాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి. మనం వరుసగా పరిశీలించినప్పుడు ముఖ్యంగా రెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనం పొంది వల్ల జాతకుడు గతంలో ఉన్నటువంటి బాధ్యతల కన్నా మరికొన్ని అదనపు బాధ్యతలు మోయవలసి ఉంటుంది. సడన్గా మీ కుటుంబంలో ఒకరికి ఏదో ఒక సమస్య రావడం వల్ల వారి యొక్క సమస్యను తీర్చే బాధ్యత మీ మీదకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి శని వక్రించి ఉండడం వల్ల వృత్తిలో కూడా చాలా హార్డ్ వర్క్ చేయవలసి ఉంటుంది. ఎక్కువ పని గంటలు పని చేయవలసి ఉంటుంది. మరి రాశి మీద కూడా శని ప్రభావం ఉండడం వల్ల జాతకుడు చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా అలసిపోతూ ఉంటాడు. గతంలో కన్నా ఎక్కువ కష్టపడలేకపోతూ ఉంటాడు. మరి కొద్దిగా వయసు పైబడిన వారికైతే, అంటే ఇంచుమించు 50 అబోవ్ ఉన్న వాళ్ళకైతే ఏదో విధమైన అస్వస్థత, ఏదో బాడీ పెయిన్స్, ముఖ్యంగా మోకాళ్ళు ఎముకలు సంబంధించినటువంటి పెయిన్స్ లాంటివి రావడం వల్ల ఎక్కువగా స్ట్రగుల్ పడుతూ ఉంటాడు. ఈ వక్రించినటువంటి సమయంలో ఈ కుటుంబ విషయాల్లో, కుటుంబ స్థానం, ఆర్థిక విషయాల మీద ఎక్కువ ప్రభావం చూపుతాడు. అలాగే వ్యక్తిగత ఆరోగ్యం మీద కూడా ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. మరి కొంతమందికి అయితే గతంలో మీరు వదిలేసినటువంటి కొన్ని బలహీనతలు తిరిగి మళ్ళా మీకు ప్రవేశించే అవకాశం ఉంది. అది మీకు ఆ అలవాటు ఉన్న వ్యసనం ఉన్న వాళ్ళకి, ఆ బలహీనత ఉన్న వాళ్ళకి అర్థమై ఉంటుంది. మళ్ళీ పర్టికులర్గా మనం ఇక్కడ చెప్పక్కర్లేదు. సో ఈ విధంగా ఖచ్చితంగా కొంత జాగ్రత్త తీసుకొని గతంలో కన్నా కొద్ది క్రమశిక్షణగా ఆరోగ్య క్రమశిక్షణ తీసుకుంటే చాలా వరకు సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇక పంచమంలో ఉన్నటువంటి స్థితి ఒక విధంగా చెప్పాలంటే వ్యయాధిపతి 5వ స్థానంలో సంచరించడం, ఖచ్చితంగా జాతకుడు యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా విదేశం వెళ్ళటం కానీ, దూర ప్రాంతం వెళ్ళటం కానీ, లేదంటే అదృష్టవశాత్తు వాళ్ళకైనా వివాహాలు లాంటివి జరిగి సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మరి వివాహాలు చేయడం కానీ, పిల్లల్ని వృద్ధిలోకి తీసుకోవడం కూడా మీరు ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. అయినప్పుడు కూడా పిల్లల విషయంలో మీకేమీ దిగులు పడవసరం లేదు. అలాగే సంతానాన్ని ఆశిస్తున్న వారికి కూడా కొంతవరకు ఏంటంటే మరి లాభాధిపతి కూడా అక్కడ వచ్చాడు కాబట్టి పంచమంలోకి సంతానం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కుజగ్రహ అనుగ్రహం కూడా తోడవడం వల్ల మరి ఆగస్టు నెలలో మీరు ఏదన్నా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడం వల్ల కానీ, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం హోమాలు లాంటివి చేయడం వల్ల కానీ కొంతవరకు సంతానం సంబంధించిన అభివృద్ధి కలుగుతుంది. సంతానం కావలసిన వారికి తగు విధంగా వాళ్ళు కన్సీవ్ అయ్యే అవకాశాలు కూడా చాలా బలంగా ఉంటాయి పంచమ స్థానంలో ఈ రెండు గ్రహాలు కూడా. ముఖ్యంగా అష్టమ స్థానంలో బుధ శుక్రులు కొంతవరకు ధన సంబంధించిన విషయాల్లో మంచిది. స్త్రీలకు సౌభాగ్య విషయంలోనూ వివాహ విషయంలో కూడా చాలా అనుకూలించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే మరి ఈ సప్తమ స్థానంలో అష్టమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు దశమాధిపతిగా అష్టమ స్థాన సంచారం వల్ల ఉద్యోగపరమైన మార్పులు, ముఖ్యంగా ఇది విద్యార్థులకి వాళ్ళు ఖచ్చితంగా ఉన్నత విద్యా అవకాశాలు ఎక్కువగా బలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా బాగుంది. మరి ఇంచుమించుగా మనకి ఆగస్టు 16 వరకు రవి సప్తమ స్థానంలో ఉండడం వల్ల మరి ఏదో విధంగా భార్యాభర్తల మధ్య ఈగో ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగరీత్యా ఎడబాటు కానీ, లేదంటే ఆరోగ్యపరమైన ఎడబాటు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆగస్టు 16 తర్వాత రవి అష్టమంలోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రులతో కలిసి ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో విరోధం రావచ్చు, ప్రభుత్వ అధికారులతో విరోధం రావచ్చు, లేదంటే ఆర్థికపరమైన సమస్యల్లో కొన్ని నిందలు అపనిందలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కొన్ని అవమానాలు లాంటివి కూడా జాతకుడు ఎదుర్కోవలసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ శని ప్రభావం కూడా ఉంది. అక్కడ రవి అష్టమంలోకి రావడం, ముఖ్యంగా శని రవికి షష్టాష్టక స్థితి జాతకుడికి ఉద్యోగపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, కొద్దిగా డీఫేమ్ లాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలో ఆగస్టు 16 తర్వాత ఖచ్చితంగా జాతకుడు సూర్య అనుగ్రహం కోసం మరి సూర్య భగవానుడికి మరి చక్కగా అభిషేకం చేయించుకోవడం కానీ, అంటే సూర్య భగవానుడి కంటే ఆ రూపంలో ఉన్నటువంటి ఏ దైవాన్నైనా మీరు అభిషేకం ద్వారా పూజ చేసుకోవడం వల్ల, ముఖ్యంగా రోజు సూర్య నమస్కారం, ఆదిత్య ఉదయం లాంటివి చదువుకోవడం వల్ల, వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతం లాంటివి చేసుకోవడం వల్ల మీకు ఆగస్టు 16 తర్వాత వచ్చే కొన్ని ఆకస్మిక నిందలు, అపవాదాలు, చికాకుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక కేతు 9వ స్థానంలో ఉంటూ దైవభక్తిని ఎక్కువగా పెంచుతాడు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఒక విధమైన వైరాగ్యం మానవుడికి అంటే మీకు లభించే అవకాశం ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు ఏదైనా పుణ్యక్షేత్రాన్ని కానీ ఒక ఆశ్రమాన్ని కానీ దర్శించి అక్కడ ఉన్నటువంటి గురువులను ఆశీర్వదించుకుని వాళ్ళ యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఈ వారం ఉంటుంది. ఆ విధంగా చేయడం వల్ల కూడా మీకు కొంత ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఒక రాహు మాత్రం 3వ స్థానంలో బలంగా ఉన్నప్పుడు కూడా కొన్ని రాంగ్ సలహాల వల్ల కొంతమంది మీకు ఏదో విధమైన తప్పుడు సలహాలు లాంటివి ఇవ్వడం వల్ల అది కొంత ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలకు ధర్మానికి వ్యతిరేకంగా ఉండడం వల్ల అది కూడా కొంత ఇబ్బంది వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా మంచివారి సలహా తీసుకోవాలి తప్ప రాంగ్ వే ద్వారా మీ యొక్క పనులు పూర్తి చేసుకునే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. దానివల్ల కొంత అనుకోని ఇబ్బందులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. కావాలని కొంతమంది మిమ్మల్ని ట్రాప్ చేసి రాంగ్ గైడెన్స్ ఇచ్చి మీతో తప్పు చేయించి మళ్ళా వాళ్ళే మిమ్మల్ని రక్షిస్తున్నట్టు నటించి మీ దగ్గర ధన నష్టాన్నో మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్కో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎట్టి పరిస్థితులు కూడా ఇతరులని నమ్మవద్దు. అంతా కూడా లీగలైజ్గా వెళ్ళాలి తప్ప ఇల్లీగల్గా మాత్రం ఏమాత్రం వెళ్ళినా కొత్త చికాకులు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కువ సమస్యలు అన్నది రుణ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఆ రుణ సమస్యల పరిష్కారానికి మరి ఈ నెలలో మీకు చాలా సక్సెస్ఫుల్గా 100కి 100% జరిగే రెమెడీ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు చేయడం వల్ల ఈ రుణ సమస్యల నుంచి బయటపడే మార్గం కనబడుతుంది. దానికి ఏం చేయాలంటే మీరు మంగళవారం రోజు సింధూరం, అంటే మామూలుగా ఒక మంచి సింధూరం ట్రై చేసుకోవాలి. మనకి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్లో దొరికే కల్తీ సింధూరం కాకుండా కొంచెం ఫేమస్గా ఉన్నటువంటి దాంటి షాపుల్లో మంచి సింధూరం అనేది లభిస్తూ ఉంటుంది. దానికి అంటే మీరు మనం చేయట్లేదు, ఆ టెంపుల్లో పూజారి గారికి ఇవ్వడం వల్ల ఆ సింధూరంకి మామూలుగా ఈ సంపంగ నూనె అని, మల్లె నూనె అని బాగా మంచి స్మెల్ వచ్చే ఆయిల్స్ ఉంటాయి. దొరికితే చామంతి నూనె, లేదంటే మల్లె మొగ్గల నుంచి తయారు చేసిన నూనె, లేదంటే సంపంగి నూనె. అది కొంతవరకు కొంత ఖరీదైనా కూడా ఎంతైతే మరి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి చక్కగా ఈ సింధూరం ఆ సుగంధ తైలం కలిపి మొత్తం లేపనంలా చేస్తారు. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అయితే దాన్ని అభిషేకం అంటారు. ఆ విధంగా సింధూరంతో ఈ తైలం కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి సంపూర్ణంగా అలంకరించడం వల్ల అలంకరించిన తర్వాత తమలపాకుల మాల స్వామికి అర్పించిన వల్ల ఖచ్చితంగా మీకు దాని తర్వాత ఏం చేయాలంటే మీరు అది ఆలయమైనా బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయమైనా 108 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఎలాగా? చాలా అతి వేగంగా ఆంజనేయ స్వామి ఎంత వేగంగా ప్రయాణిస్తాడో మీ యొక్క ఓపికను బట్టి 108 ప్రదక్షిణలు అతి శీఘ్రంగా చేయడం వల్ల మీలో ఒక శక్తి ఆవహించి రుణ సమస్యలు ఉన్న వాళ్ళకి రుణ సమస్యలు తీరే మార్గం కనబడుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం కూడా దీనివల్ల ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది స్త్రీలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటే, స్త్రీలైతే పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం, లేని వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకొని, మరి పౌర్ణమి నాడు వెన్నెల ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెన్నెల అంటే చంద్రోదయం అయిన తర్వాత వీలైతే మీరు తెలుపు రంగు వస్త్రాలు, మామూలుగా ట్రెడిషనల్ వస్త్రాలు అవ్వచ్చు, మామూలుగా మీరు లోకల్గా వేసుకున్నటువంటి పంజాబీ డ్రెస్ లాంటిది కూడా అవ్వచ్చు, తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాలన్నమాట. పాయసం నైవేద్యంగా పెట్టి అదే వెన్నెల్లో కానీ లేదంటే అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాన్ని సంపూర్ణంగా పారాయణ చేసి ఆ యొక్క ప్రసాదాన్ని కేవలం మీ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే సేకరించడం వల్ల కూడా మరి మీకు వివాహ సమస్య ఉన్నా రుణ సమస్యలు ఉన్నా కంపల్సరీగా మీకు దాని నుంచి బయటపడే మార్గం కనబడే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి వివరంగా చేయండి. ఎంత పెద్ద రెమెడీ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సింధూరాన్ని చక్కగా కొబ్బరి నూనెలో కలిపి ఒక 108 తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో ఒక చిన్నగా ఒక మనకి ఈ ఉంగరం వేలుతో చిన్న గీతలా గీసి ప్రతి ఒక తమలపాకు ఒక ఆంజనేయ స్వామి యొక్క నామంతో లేదంటే శ్రీరామ అని స్వామి పాదాల దగ్గర ఉంచి మీ యొక్క కోరిక చెప్పుకోవడం వల్ల 100% మరి ఏదైనా ఆంజనేయ స్వామికి తమలపాకులు ఏ విధంగా సమర్పించినా మీరు ఏ ప్రయత్నం చేసినా స్వామికి చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అది ఒకటి న్యాయబద్ధంగా ఉండాలి తప్ప అన్యాయబద్ధంగా ఉంటే మాత్రం అది తిరిగి మీకే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.